Hi, hello, V7 channel viewers అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ రాష్ట్ర BJP రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలంలోని బోగారం గ్రామ MPTC గారు వెంకటరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. సో ఉన్నటువంటి జిల్లా సమస్యలు అయితేనేమి, ఉన్నటువంటి రాష్ట్ర సమస్యలు అయితేనేమి, అదేవిధంగా భారతదేశంలో జరిగేటటువంటి సమస్యలపైన ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ పోరాడటం జరుగుతుంది. ప్రజల గురించి, ప్రజల శ్రేయస్సుకై, ప్రజా సమస్యల గురించి ఒక ముందుగా ఉన్నటువంటి నాయకుడు ముందుగా మన మేడ్చల్ జిల్లాలో వారంటే చెప్పదగినటువంటి మనిషి సింగిరెడ్డి వెంకటరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి సార్, ఎట్లా ఉంది ఇప్పుడు మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసింది, 6 హామీలతోని ముందుకెళ్ళింది ప్రజల్లోకి, ఎట్లా ఉంది అసలు ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎట్లా ఉంది, మీ ఉద్దేశం ఏంటి అసలు?
ఎన్నికల కొరకు హామీలు ఇచ్చారా అనే అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే వాళ్ళు మేము ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మా ఆరు హామీలు ఏదైతున్నాయో 100 రోజుల లోపు అని అన్నారు. కాబట్టి డేట్లు కూడా పెట్టారు వాళ్ళు. కానీ చూద్దాము వాళ్ళు ఏం చేస్తారో. వాళ్ళు ఎలక్షన్ల కోసానికే మాట్లాడిరా మాటలు, నిజంగా ప్రజల కొరకు మాట్లాడిరా అనేది మనకు కొన్ని రోజుల్లోనే బయటపడుతుంది ఆ విషయం.
సో ఉన్నటువంటి ఈ ఉచిత హామీలు ప్రజలకు మంచిదా, ప్రజలు మోసపోతున్నారా, అసలు ఏంటి ఈ ఉచిత హామీల పైన మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ ఉద్దేశం ఏంటి అసలు?
ఉచిత హామీలు అనేది వాస్తవానికి చాలా తప్పు. ఎందుకంటే ఆ ఉచిత హామీలు ఇవ్వడం ద్వారా ప్రజలందరినీ ఒక సోమరిపోతులను తయారు చేస్తారా అనే అనుమానం కలుగుతుంది. ఉదాహరణకు మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు 2014 నుంచి ఇప్పటి వరకు సుమారు 180 పథకాలు చేస్తే అందులో కేవలం ఉచిత పథకాలు అనేది కేవలం 4 పథకాలే ఉన్నాయి. అదొకటి రైతులకు కిసాన్ సమ్మాన్ యోజన అనేది, అదేవిధంగా హెల్త్ విషయంలో, ఆరోగ్యం విషయంలో ఒకటి, రైతుల విషయంలో ఒకటి, ఉచితంగా బియ్యము అంటే పేద ప్రజల కోసానికి కరోనా వచ్చినప్పుడు 5 ఏళ్ళ పాటు ఇప్పటి వరకు కూడా నెక్స్ట్ 5 ఏళ్ళకు కూడా పేద ప్రజలందరికీ ఉచితంగా భోజనం అవసరం కాబట్టి ఉచితం అనే విషయాల్లో ఈ 3 విషయాలను వారు తీసుకున్నారు. మిగతా పథకాలు మొత్తం పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళు కొంత షేర్ చేస్తే ఆ షేర్ ద్వారానే వాళ్ళు అంటే దాని యొక్క లబ్ధి పొందే రకంగా వారు చేసిరు. కానీ ఉచిత పథకాలని ఎక్కువ పెట్టలే. ఆ రకంగా ఈరోజు దేశాలని ప్రపంచంలో ఇంత ముందుకు మన దేశము 14వ ప్లేస్లో ఉండే, 14వ ప్లేస్ నుంచి 5వ ప్లేస్ తీసుకురావడం ఆ యొక్క ఘనత. ఆర్థిక విధానాన్ని మొత్తం కరోనా వచ్చి ప్రపంచమంతా తల్లడిల్లిపోయింది. ప్రపంచంలో పెద్ద దేశాలని చెప్పుకున్నటువంటి అమెరికా, చైనా అటువంటి దేశాలు కూడా చాలా తల్లడిల్లిపోయినాయి. మన చుట్టూ ఉన్న చిన్న చిన్న దేశాలు ఏ విధంగా తల్లాడుతున్నాయి ఇప్పుడు మనకు తెలుసు. కానీ నరేంద్ర మోడీ యొక్క ఆర్థిక విధానము, ఆయన తీసుకొచ్చిన సంస్కరణల ద్వారా ఈరోజు మన దేశం ప్రపంచంలో 5వ స్థానం ఉన్నది.
సో ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గా ఫామ్ అయిపోయింది. సో 2 టర్ములు రూలింగ్ చేసింది కదా. సో ప్రతి ఒక్క ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రతి ఒక్కరి మీద 1,00,000 రూపాయలు, నెత్తికి 1,00,000 రూపాయలు చొప్పున పడ్డది. కడుపులో పెరిగే బిడ్డకు కూడా అప్పు కేసీఆర్ గారు వేసినారు. సో దాన్ని వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోగా ఈ అప్పుల ఊబిలో తెలంగాణ రాష్ట్రాన్ని పడేసినారు. మరలా ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది. సో వీళ్ళు మరలా ఇచ్చినటువంటి హామీలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎటు పోతుంది, ఏమైపోతారు అసలు?
భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీలు అధికారం ఉన్నా సామాన్యమైన మానవునికి భోజనము, తర్వాత ఇల్లు, తర్వాత వ్యవసాయదారులకు రైతు, హెల్త్, తర్వాత ఎడ్యుకేషన్, ఈ విషయాలన్నీ వాళ్ళను మనము ప్రభుత్వం ద్వారా ఫ్రీ రావాలి. కానీ మిగతా విషయాల్లో ఫ్రీగా పోతే ఒక ఆర్థిక వ్యవస్థ కుంటుపడుతుంది. దాని ద్వారా అప్పుల పాలవుతాము. ఆ అప్పుల పాల ద్వారా ఇండైరెక్ట్గా వేరే దాని మీద మనకు బర్డన్ ఎక్కువవుతుంది ప్రజలకు. కాబట్టి ఉచిత పథకాల జోలికి పోకపోవడమే మంచిది అనేది నా అభిప్రాయం.
సో ఇప్పుడు మీరు జరిగే దేశ రాజకీయాలు, భారతదేశంలో BJP ఇప్పుడు సెంట్రల్లో ఉంది. సో నరేంద్ర మోడీ గారు ఆలోచనలు ఎట్లా ఉంటాయి? ప్రతి రాష్ట్రాల పైన ఫోకస్ పెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు ముఖ్యంగా మనం తీసుకుంటే హర్యానా రైతు ఉద్యమాలు జరుపుతున్నారు. సో వాళ్ళకి ఏ విధంగా ఉద్యమాలు చేయాలని చెప్పేసి అనిపిస్తుంది? వాళ్ళ పైన ఫోకస్ జరుగుతుందా? సో ఇన్ని రాష్ట్రాలు ఉండగా ప్రత్యేకంగా ఆ రాష్ట్రాలు ఎందుకు ఇట్లా ఉద్యమాలు చేయడం జరుగుతుంది? ఏంటి అసలు ఏం జరుగుతుంది?
ఇది ఒక చాలా అందరం విచారించవలసిన విషయం. ఏంటంటే శ్రీ నరేంద్ర మోడీ గారు గుజరాత్లో మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు దేశ ప్రధానిగా 2 సార్లు ఉన్నారు. 25 సంవత్సరాలలో ఒక్క రోజు కూడా సెలవు తీసుకున్నటువంటి రాజకీయ నాయకుడు ఎవరన్నా అంటే ప్రపంచంలోనే, దేశంలో కాదు. 25 సంవత్సరాల రాజకీయ జీవితంలో అతను ఏ ఒక్క రోజు కూడా సెలవు తీసుకోలే. నిరంతరం ఈ దేశం కోసానికి పనిచేస్తున్నటువంటి మహానాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆయన రైతుల విషయంలో ఉదాహరణ ప్రధానమంత్రి ఫసల్ బీమా అనే ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది భారతదేశంలో. ఆ పథకం ద్వారా ఉదాహరణకు వరి తీసుకుంటే ఆ వరి నష్టపోతే ఎకరాకి 28,000 రూపాయలు వచ్చే రకంగా ఏర్పాటు చేసారు. అంటే వరి నారు చల్లుకున్నప్పటి నుంచి వరి కోసి కళ్ళంలో అమ్ముకునే వరకు కూడా కేవలం 25% ఖరాబ్ అయినా, 25% నష్టపోయినా ఎకరాకు 28,000 రూపాయలు. కానీ ఇంత ముందుకు ప్రభుత్వాలు సుమారు 50% నష్టపోతేనే నష్టపరిహారం ఇస్తుంటాయి. కానీ నరేంద్ర మోడీ గారు కేవలం 25% నష్టపోతేనే ఈ రకంగా 28,000 వచ్చే రకంగా ఏర్పాటు చేశారు. అందుక వాళ్ళు బాధపడేది పంజాబ్, హర్యానా రైతులు. అదేవిధంగా రైతులు ఈ మార్కెటింగ్ విధానం తీసుకొచ్చిండు. ఒక రైతు తను పండించిన పంటను పక్క జిల్లాకు కానీ పక్క రాష్ట్రాలకు కానీ తీసుకపోతే కొంత వాళ్ళు ట్యాక్స్ కడుతుండే ప్రభుత్వాలకు. అది లేకుండా ఫ్రీ ఈ ఇనాం మార్కెట్ తీసుకురావడం ద్వారా ప్రజలకు అదొక ఆ నష్టం నుంచి దాన్ని రైతులకు లాభం జరిగే రకంగా చేసిండు, అది నష్టమా? అదేవిధంగా ఇప్పుడు ఒక యూరియా బ్యాగ్ ఉందండి. ఇంత ముందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం లేన ముందు ప్రభుత్వాలు ఒక యూరియా కొనాలంటే ప్రజలు రైతులు లైన్లు కట్టి వాళ్ళకు దూపైనా వాళ్ళకు ఏదైనా అత్యవసరం ఏర్పడితే ఆడ చెప్పులు పెట్టిపోయేవాళ్ళు లైన్ల. కానీ ఈరోజు మన భారత ప్రధానమంత్రి శ్రీ BJP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యూరియాకు వేపపూత పూసారు. ఆ వేపపూత పూయడం ద్వారా ఈ యొక్క ఎవరైతే ఆ యూరియాను తీసుకుపోయి రసాయన కార్మిక ఎవరైతే కంపెనీలు ఉన్నారో వాళ్ళు వాడుకోకుండా ఈ వేపపూత పూయడం ద్వారా మనకు యూరియా కొరత లేదు. ఆ తీసుకొచ్చింది నరేంద్ర మోడీ. ఆ వేపపూత పోయడం ద్వారా ఇలా యూరియా కొరత లేదు, రైతులకు ఎక్కడ అంటే అక్కడ యూరియా దొరుకుతుంది.
దొరుకుతుంది.
అదేవిధంగా రైతుల విషయంలో ఒక రైతు 260 రూపాయలు పెట్టి యూరియా కొంటుండు, కానీ అది వచ్చేది మాత్రము 2600 రూపాయలకు వస్తుంది. అది ఒక 1800 రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ భరిస్తుంది. అట్లా ఒక రైతు ఒక ఎకరం మీద 4 యూరియా బ్యాగులు వాడతాడు. అంటే సుమారుగా 4 బ్యాగులు అంటే 1800 ఇంటూ 4 అంటే ఒక రైతుకు ఆ రకంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ద్వారా సుమారు ఒక సంవత్సరానికి 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ భరిస్తుంది. మళ్ళా ప్రధానమంత్రి సమాన యోజన కింద 3 సార్లు 2-2 వేల రూపాయల రైతు అకౌంట్లో పడుతున్నాయి. ఇందుకు వాళ్ళు బాధపడేది పంజాబ్ రైతులు, హర్యానా రైతులు.
సో వీళ్ళని ఎట్లా అంటే మ్యానిపులేట్ చేస్తున్నారు, వాళ్ళకి ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఇంత జరుగుతుంది మనకు, నరేంద్ర మోడీ గారు ఇంత చేస్తున్నారు, సో వాళ్ళని మ్యానిపులేట్ ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అసలు కారణాలు ఏంటి అనుకో మీ ఉద్దేశం ఏంటి?
నరేంద్ర మోడీ గారు 2014లో వచ్చిన తర్వాత ఉదాహరణకు ఒక వరికి 1400 రూపాయలు ఉండే క్వింటాల్కు మద్దతు ధర. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ BJP ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 8 సార్లు మద్దతు ధర పెంచారు. వరికి ఇవాళ 2200 సుమారుగా. అట్లా కందులకు కానీ పెసర్లకు కానీ వాణిజ్య పంటలకు అన్ని పంటలకు 8 సార్లు అంటే సుమారుగా డబల్ రేట్లు పెరిగినాయి మద్దతు ధర ద్వారా. అందుకు చేస్తారా వాళ్ళు బాధపడుతుర్రా? అయితే దురదృష్టం ఏంటంటే ఈ రోజులలో ఈ యొక్క పేద ప్రజల కోసానికి, మధ్యతరగతి ప్రజల కోసానికి నిరంతరం 24 గంటల్లో 18 గంటలు పనిచేస్తూ ఈ యొక్క దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా తీసుకుపోతున్న నరేంద్ర మోడీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నరేంద్ర మోడీ గెలుస్తట్టున్నాడనే ఒక కుళ్ళు కుతంత్రాలతోని దీని వెనుక కొన్ని కాంగ్రెస్ కమ్యూనిస్టు భావాలు ఉన్న వాళ్ళు కొంతమంది ఉండి వాళ్ళను ఉసిగొల్పి పంజాబ్లో తర్వాత వాళ్ళు ఖలిస్తాన్ ఉగ్రవాదుల యొక్క చేయి కూడా ఉంది ఇంట్లో వాళ్ళని రైతులను రెచ్చగొడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సో దేశ రాజకీయాలు ఆ విధంగా ఉంటే ముఖ్యంగా మీరు ప్రతి విషయం పైన ఫోకస్ పెట్టడం కానీ, ప్రజలకు అవగాహన చెప్పడం కానీ, గ్రామ రాజకీయాలు అయితేనేమి, మండల రాజకీయాలు అయితేనేమి, జిల్లా రాజకీయాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి మీరు క్లారిటీగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం జరుగుతుంది. సో మేడ్చల్లో మరలా బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్లారెడ్డి గారిని గెలిపించడం జరిగింది. సో ఎట్లా ప్రజలు ఎందుకు మోసపోతున్నారు ఇట్లా? సో ఉద్యోగాల విషయాలు అయితేనేమి, డాక్టరేట్లు పట్టాలు చదివి ఇంజనీర్లు అయ్యి ఇళ్లలో కూర్చోవడం జరుగుతుంది ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితుల్లో. సో ప్రజల ఎందుకు మార్పు ఎందుకు రావడం లేదు, ఏంటి అసలు మేడ్చల్ జిల్లాలో ఏం జరుగుతుంది?
ఈ ప్రాంత వాసులు, మేడ్చల్ జిల్లా వాసులు ఈరోజు టీఆర్ఎస్ను కానీ కాంగ్రెస్ కానీ అధికారం తీసుకొచ్చినారు, అధికారం తీసుకొచ్చారు. వాళ్ళు ఇక్కడ మన ప్రాంతంలో ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటైందని వాళ్ళకు ఓట్లు వేస్తున్నారా? మన యొక్క ప్రాంతంలో ఏంటి, తెలంగాణ ప్రాంతంలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి కీసరగుట్ట యొక్క అభివృద్ధి జరిగిందని చెప్పి ఓట్లు వేస్తున్నారా? ఈ రకంగా చెప్తూ పోతే మనందరికీ తెలుసు, ఈ ప్రాంతంలోనే ఈ రోజు మనందరము అంటే వేగవంతంగా అంటే సమయాన్ని ఆదా చేసుకొని ప్రయాణం చేస్తున్నాం ఔటర్ రింగ్ రోడ్డు. ఆ ఔటర్ రింగ్ రోడ్ విషయంలో మన యొక్క ఘట్కేసర్ మండలం నుంచి మొదలు పెట్టుకుంటే ఈ ప్రాంతం, ఈ జిల్లా, మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ వరకు కూడా మన యొక్క సామాన్యమైన రైతులు, వ్యవసాయం చేసుకునే రైతులు వాళ్ళు పొలాలు ఇచ్చారు కాబట్టి ఈ రోజు మనకు ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది. ఆ రోజులలో దురదృష్టవశాత్తు అప్పుడు మన యొక్క మార్కెట్ వాల్యూ ఏముండంటే ఎకరాకు 2000 నుంచి 2 లక్షల నుంచి 3 లక్షలే ఉండే. కానీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేసిన ఫలితంగా, ఎన్నో పోరాటాలు చేసిన ఫలితంగా, మేము జైళ్ళల్లో పోయి మేము లాఠీ దెబ్బలు తిన్న ఫలితంగా, భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దెబ్బలు తిన్న కారణంగా, ఆ రోజు మనం కోర్టులో పోయిన కారణంగా ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సుమారు 8 లక్షల నుంచి 28 లక్షల నష్టపరిహారం ఇప్పించినాం. అందుక వాళ్ళకు మీరు ఓట్లు వేస్తున్నారు కాంగ్రెస్కు, టీఆర్ఎస్కు. అదేవిధంగా మనందరికీ తెలుసు డంపింగ్ యార్డ్ అనే విషయము ఈ యొక్క మేడ్చల్ అసెంబ్లీలోనే మొత్తము కొన్ని మున్సిపాలిటీలు, జవహర్ నగర్ కార్పొరేషన్ కానీ, నాగారం మున్సిపాలిటీ కానీ, దమ్మాయిగూడ మున్సిపాలిటీ కానీ, మేడ్చల్ మండలం కానీ, షార్పేట్ మండలం కానీ, ఘట్కేసరు, కీసర, ఎంసీపల్లి మండలాల్లో ఉన్నటువంటి రైతులకు ఎంత ఇబ్బంది అయింది. ఆ యొక్క మురికి నీరు వచ్చడం ద్వారా మన యొక్క పంటల యొక్క దిగుబడి తగ్గిపోయింది. అదేవిధంగా ప్రజలందరూ శ్వాస తీసుకొని శ్వాసకు ఇబ్బంది పడి ఎన్నో రోగాలకు గురయ్యారు. దీని విషయంలో కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా తరఫున, మన మేడ్చల్ జిల్లా తరఫున మేము నాయకులము, మా యొక్క జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు మేమందరం ఎన్నో పోరాటాలు చేసి ఢిల్లీలో గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసినాం. గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసి ఈ యొక్క నష్టపరిహారాన్ని తగ్గించాలి అని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వానికి అక్కడి నుంచి ఆర్డర్స్ వస్తే ఇప్పుడు ర్యాంకీ సమస్యను పెట్టి ఆ నష్టపరిహారాన్ని తక్కువ చేసినందుకు వాళ్ళకు ఓట్లు వేస్తుర్రా? మేము ఇంత కష్టపడితే ఇది అందరూ ప్రజలందరూ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సో మనం ముఖ్యంగా జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ విషయానికి తీసుకొస్తే ఉన్నటువంటి స్థానిక నాయకులైతేనేమి, ఉన్నటువంటి కేటీఆర్ గారిది కూడా రామ్కీ సంస్థలో ఒక పార్ట్నర్షిప్ ఉంది. సో అందుకే దీన్ని తొలగించలేకపోతున్నాను ప్రజల అభిప్రాయం. ప్రజలు మోసపోతున్నారు, నాయకులు కూడా కుమ్మక్కై డబ్బులు తీసుకోవడం కానీ వారికి గులాంగిరిగా మారినటువంటి పరిస్థితుల్లోనే దీన్ని తీయలేకపోతున్నారు అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. సో దీనిపైన మీ క్లారిటీ ఏంటి అసలు?
అది వాస్తవమే. ఏదైనా వాస్తవాలు అనేవి కొద్దిగా ఆలస్యంగానైనా వెలుగులోకి వస్తాయి. దాంట్లో కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గర లాలూచి పడడం ద్వారానే ఈ డంపింగ్ యార్డు సమస్య మన యొక్క ప్రాంతానికి ఏర్పడ్డది. ఈ యొక్క ఆ సమస్యను పోయేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ గత 25 సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తుంది, భవిష్యత్తులో కూడా పోరాటం చేస్తుంది. ఈ రోజు రాబోయే రోజుల్లో ఇక్కడ నుండి మల్కాజిగిరి పార్లమెంటు మెంబర్గా మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపియండి. ఖచ్చితంగా ఈ యొక్క ఢిల్లీలో మళ్ళీ మేము కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి ఈ యొక్క డంపింగ్ యార్డ్ సమస్యను తీర్చే రకంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
సో హ్యూమన్ రైట్స్ కానీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ దీన్ని ఎందుకు ఏం చేయలేకపోతున్నాయి, ముట్టుకోలేకపోతున్నారు? వచ్చినా కానీ తూతు మంత్రంగా అక్కడ కార్యకలాపాలు చూసుకోవడం కానీ ఏదైనా ఆర్డర్స్ ఇవ్వడం వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దీన్ని తొలగించేటటువంటి బాధ్యత అసలు ఉందా లేదా? ప్రజలు దీని నుంచి విముక్తి పొందుతున్నారా లేదా అసలు dumping yard?
Green tribunal already చెప్పేసింది, దాని పర్సంటేజ్ ఎంత ఉండాలి, ఎన్ని ఎకరాలలో ఎంత చెత్త ఉండాలి అనేది వాళ్ళ గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా చెప్పింది. కాకపోతే ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రభుత్వాలు ఆ కోర్టు యొక్క ఉత్తర్వులను సరిగ్గా వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయకనే ఈ ఇబ్బందులు ఏర్పడుతున్నాయి.
భూగర్భ జలాలు కూడా టోటల్ గా కలుషితమైన విషయం మనం చూడొచ్చు. ఉన్నటువంటి శ్వాసకోశ వ్యాధులు కూడా మనం చూస్తా ఉన్నాం. ఉన్నటువంటి చీరాల గ్రామాలు అయితేనేమి దమ్మాయిగూడ, బండ్లగూడ ఆ ఏరియాలలో. సో ఎట్లా దీన్ని నిర్మూలన ఎట్లా అంటే, ఎందుకంటే ఇది చాలా మేజర్ ఇష్యూ, ప్రజలకు ఇంకా అర్థం అవ్వట్లేదు అనుకుంటా. బోర్ వాటర్ కూడా టోటల్ గా కంటామినేటెడ్ జరిగింది. సో అప్రాక్సిమేట్లీ అరౌండ్ గా మనకు 20 కిలోమీటర్స్ టోటల్ గా ఎయిర్ పొల్యూషన్ మనం చూడొచ్చు. సో ఎట్లా దీన్ని ఎట్లా నిర్మూలించాలి, మీ ఆలోచన ఎట్లా ఉంది? మీరు ఉన్నటువంటి అధికారులకు ఏ విధంగా కూడా దీన్ని చెప్పాలని చూస్తున్నారు?
ఈ జంట నగరాలకు సంబంధించిన చెత్త మొత్తము ఒకటే జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ కాకుండా ఇది ఒక 3-4 ప్లేసులలో డివైడ్ చేస్తే దీని యొక్క నష్టం కొద్దిగా తగ్గుతుందని చెప్పేసి గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు కానీ మేధావులు కానీ అందరు తెలియజేస్తున్నారు. అదే రకంగా దాన్ని ఆధారంగానే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుందని తెలిసింది. ఆ రకంగా చేస్తే మేము స్వాగతిస్తాము, లేకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తీవ్రమైన పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
సో ముఖ్యంగా మీరు బోగార గ్రామం MPTCగా ఉన్నారు. సో సర్పంచ్లు ఎట్లాగో ఇప్పుడు తాత్కాలిక రిటైర్మెంట్ అయినాయి, స్థానిక ఎంపీ ఎలక్షన్స్ తర్వాత స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో మీరు గతంలో MPTC బాధ్యతలు చేపట్టక ముందుకు గ్రామాల్లో ఎలా ఉన్నాయి, MPTCగా మీరు అయినాక డెవలప్మెంట్ ఎట్లా అయింది, గతంలో బీఆర్ఎస్ పార్టీ మీకు సపోర్ట్ చేసిందా లేదా, సమస్యలు అట్లనే ఉన్నాయా, ప్రజల దగ్గరికి మరలా ఏ విధంగా వెళ్ళబోతున్నారు, ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
స్థానిక సమస్యలను గత టిఆర్ఎస్ ప్రభుత్వము నిర్వీర్యం చేసింది. ఏ రకమైన నిధులు ఇవ్వలేదు. కేవలము ఈరోజు గ్రామ పంచాయతీలు నడిచినాయంటే, గ్రామాలలో మురికివాడలు సాఫ్ అయినాయంటే, రోడ్లు సీసీ రోడ్లు అయినాయంటే, వైకుంఠ ధామాలు అయినాయంటే, ఏదైనా అది జరిగిందంటే కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినట్టు 15th finance, 14th finance నిధులతోనే జరిగింది. ఆఖరుకు గ్రామ పంచాయతీ యొక్క కార్మికుల యొక్క జీతాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులతోనే జరిగింది. దురదృష్టం ఇది. కేసీఆర్ ప్రభుత్వంలో స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసిండు. సర్పంచులకు, ఎంపీటీసీలకు ఏ రకమైనటువంటి నిధులు ఇవ్వకుండా చాలా ఘోరంగా వాళ్ళ యొక్క పదవులకు అర్థం లేకుండా చేసిండు. కానీ 14th finance, 15th finance కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులతోని గ్రామాలు ఈరోజు చాలా మంచిగా డెవలప్మెంట్ అయినాయి. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసింది ఈ యొక్క స్థానిక సంస్థలు అని చెప్పి తెలియజేస్తున్నాను.
సో ఎట్లా ఉంటే బాగుంటుంది? సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది రూలింగ్కి. సో ఇప్పుడు ఎట్లా ఉంటే బాగుంటుంది మీ ఐడియాలజీ ప్రకారం? అసలు రాజకీయ వ్యవహారం మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఎట్లా సూచన అంటే మీ ద్వారా, అధికారుల ద్వారా, ఉన్నటువంటి నాయకుల ద్వారా ఏమైనా సలహా సూచనలు మన రాష్ట్రం గురించి, మన తెలంగాణ రాష్ట్రం గురించి ఏమైనా చెప్పబోతున్నారా ఏంటి అసలు?
ఇంతకుముందుకున్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళ యొక్క రాజరిక పాలన చేసిర్రు. ఆ రాజరిక పాలన కాకుండా ప్రజాస్వామ్యయుతంగా సర్పంచులకు ఇచ్చే అధికారాలు, సర్పంచులకు ఇచ్చే విలువ అధికారాలు ఇవ్వాలి, ఎంపీటీసీలకు నిధులు ఇవ్వాలి, అదేవిధంగా ఎమ్మెల్యేలకు కూడా విలువ ఇవ్వాలి, మంత్రులకు కూడా ఇవ్వాలి. దురదృష్టవశాత్తు ఇంతకు ముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వము ఎవ్వరికి ఏకఛత్రాధిపత్యం, ఒక రాజులాగా ఆయన ఏలిండు. ఆ రకం కాకుండా ప్రజాస్వామ్యయుతంగా ప్రజలకు ఏదైతే అవసరమో ఆ రకంగా ఏర్పాటు చేసుకుంటూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కూడా మన తెలంగాణ ప్రాంతానికి ఏవైతే చేసుకోవాలనో అది సామరస్యపూర్వకంగా పోయి ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తెచ్చుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సో కేంద్ర ప్రభుత్వం ఎన్ని విధాలుగా గ్రామ పంచాయతీకి నిధులు ఇచ్చినా కానీ 14th finance, 15th finance ద్వారా కార్మికులకు అయితేనేమి డెవలప్మెంట్, గ్రామాల డెవలప్మెంట్ గురించి ఇంత నిధులు ఇచ్చినా కానీ సో ఎందుకు గెలిపించుకోలేకపోయినారు? BJP పార్టీని, గవర్నమెంట్ని ఎందుకు ఫామ్ చేయలేకపోయింది అసలు?
ఒకటి ఏంటంటే ఈ ఎన్నికలు రాగానే కాంగ్రెస్ పార్టీ ఒక తప్పుడు ప్రచారం చేసింది. అదేంటంటే టీఆర్ఎస్ BJP ఒకటే అని చెప్పేసి విష ప్రచారం చేయడం ద్వారా కొంత జనాలకు అది పోయింది. దాన్ని మేము ఎక్కువ తిప్పికొట్టలేకపోయినాము. స్థానిక నాయకత్వం ఇక్కడ లోకల్గా ఉన్న నాయకులము, అది మాకు ఎఫెక్ట్ జరిగిందని చెప్పి అనుకుంటున్నాము. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో దాన్ని మేము ఖచ్చితంగా తిప్పికొడతాము. ప్రజలందరూ ఈ రోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే 10 సంవత్సరాల శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనలో భారతదేశం ఈ రోజు ఎన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది, పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎన్నో లాభాలు జరుగుతున్నాయి. అదేవిధంగా 75 సంవత్సరాల ఉన్నటువంటి సమస్యలు, అయోధ్య రామ జన్మభూమి కావచ్చు, 370 ఆర్టికల్ కావచ్చు, ఈ రకంగా చూస్తూ పోతే సుమారు 280 చట్టాలను మా పాత చట్టాలను తీసేసి కొత్త చట్టాలను తీసుకురావడం జరిగింది. ఆ రకంగా నీతి నిజాయితీతోని ఒక్క అవినీతి మరక లేకుండా 10 సంవత్సరాలలో ఈ యొక్క 75 సంవత్సరాలు అంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అవినీతి మరక లేకుండా దేశాన్ని పరిపాలించినటువంటి కేంద్ర ప్రభుత్వము ఒక పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ, ఒక నాయకుడు ఎవరన్నా అంటే అది నరేంద్ర మోడీ గారు అని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఆ రకంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని ప్రజలందరూ ఆశీర్వదిస్తారని చెప్పి అనుకుంటున్నాము. తెలంగాణ ప్రజలు కూడా ఆశీర్వదించాలి, మల్కాజిగిరి ప్రజలు కూడా ఆశీర్వదిస్తారని చెప్పి తెలియజేస్తూ, నిరంతరము మా యొక్క అభ్యర్థులను గెలిపిస్తే మేము ప్రజల మధ్యలో ఉండి ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సో ప్రజల ప్రశ్నగా నేను మిమ్మల్ని అడుగుతున్నానండి. సో అసలు కాంగ్రెస్ పార్టీ రూలింగ్కి రావడంలో భాగంగా BJP పార్టీ అసలు కవితని లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ చేయలేదు, కాళేశ్వరం స్కామ్ లో కేసీఆర్ గారే దొంగ అని చెప్పి అరెస్ట్ చేయడం లేదు. సో ఈ విధంగా BJP పార్టీని పైన పబ్లిక్ కి వ్యతిరేకత అనేది రావడం జరిగింది. సో అందుకే BJP party ఓడిపోయిందని ప్రజల ఉద్దేశం ఇది. సో ప్రజల ప్రశ్నగా నేను అడుగుతున్నాను. సో BJP Narendra Modi గారు, BJP party వాళ్ళు చెప్పడం జరిగింది క్లారిటీగా, కవిత లిక్కర్ స్కామ్ లో ఉంది, కాళేశ్వరం స్కామ్ కేసీఆర్ గారు చేసినారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అరెస్ట్ చేయలేదు, అందుకే మేము కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు మరినట్టుగా ఉద్దేశం. సో
రాజకీయ నాయకులు అయితే తప్పుడు మాట్లాడుతుంటారు, మీలాంటి వాళ్ళు తెలిసిన వాళ్ళు కూడా ఆ రకంగా అనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా సిబిఐ దర్యాప్తు కానీ ఈడీ దర్యాప్తులు కానీ కోర్టు యొక్క పరిధిలో జరుగుతాయి, కోర్టు చెప్తేనే జరుగుతాయి. ఎవరో BJP party చెప్తానో ఇంకే పార్టీ చెప్తానో ఆ యొక్క సంస్థలు ఏంది వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవు. ఎందుకంటే అవి స్వతంత్ర సంస్థలు కాబట్టి వాళ్ళ కోర్టు యొక్క మార్గదర్శనం ఉంటేనే ఆ మార్గదర్శనంతోనే పనిచేస్తారు. దురదృష్టవశాత్తు ఈ రాజకీయ పార్టీలు మా భారతీయ జనతా పార్టీ మీద తప్పుడు ప్రచారం చేసిర్రు. ఆమె మీకు తెలుసు, కవిత యొక్క కేసు విషయంలో వాళ్ళు ముందే ఏం చేసిర్రు, దన్న సుప్రీంకోర్టు పోయి ఈడీ అరెస్ట్ చేయకుండా వాళ్ళు ఒక ఆర్డర్ తెచ్చిపెట్టుకున్నారు. దాని ద్వారానే ఆమె అరెస్ట్ కాలేదు. మొన్న ఈ మధ్యలో టైం అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఈడీ ఆమెకు లెటర్ ఇస్తే మళ్ళా కోర్టు దగ్గర పోయారు. అట్లా కోర్టు యొక్క ఆధ్వర్యంలో జరుగుతాయి ఈ ఈడీ సమస్యలు కానీ సిబిఐ కానీ పార్టీలు చెప్తే అయినాయి. అది తప్పుడు ప్రచారము. నరేంద్ర మోడీ యొక్క ఆశయం ఏంటంటే ఎవరైతే తప్పుడుగా డబ్బులు సంపాదించుకురో, ఎవరైతే అవినీతి పాల్పడ్డారో వాళ్ళందరినీ జైల్లో వేయాలి, ఆ డబ్బును తీసుకొచ్చి పేద ప్రజలకు ఉపయోగించాలని చెప్పేసి ఆయన కంకణం కట్టుకుడు. ఆ రకంగా భవిష్యత్తులో చేస్తాడు. ఏ రాజకీయ పార్టీలైనా, కుటుంబ పార్టీలైనా, ఏ రాజకీయ పార్టీలైనా డబ్బులు అవినీతి ఎక్కడ ఉంటే అక్కడ భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. నరేంద్ర మోడీ ఇంకా ముఖ్యంగా దాన్ని ఎప్పుడు కూడా సమ్మతించడు.
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర అని యాత్రలు స్టార్ట్ చేయడం జరిగింది. సో థర్డ్ టైం కూడా సెంట్రల్లో BJP ఫామ్ అవడానికి BJP party కూడా ఎంతో కృషి చేస్తుంది. సో ఎటు ప్రజలు ఎటువైపు ఉండబోతున్నారు, సెంట్రల్లో ఏది ఫామ్ కాబోతుంది?
ఈరోజు ప్రపంచం మొత్తము భారతదేశం వైపు చూస్తుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ యొక్క నాయకత్వం మీద, నరేంద్ర మోడీ యొక్క ఆయన మీద ఆ రకంగా విశ్వాసం ఉంది ఇవాళ ప్రపంచానికి. కాబట్టి భారతదేశంలో ఉన్న వాళ్ళు కూడా మామూలు సాధారణ ఒక రైతు, చదువుకునేటువంటి ఒక కూలి పని చేసుకునేటువంటి వాళ్ళు కూడా మోడీ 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 అనేది అట్లా అర్థమైపోయింది. భవిష్యత్తులో ఈ 10 సంవత్సరాల పరిపాలన దేశం మొత్తం చూసింది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు ఉంటారు. ఎందుకంటే ఇంతకుముందుకు ఒక ఆటో కార్మికుడు, ఒక పేద వ్యక్తి చనిపోతే మన గ్రామంలో ఉన్న వాళ్ళందరం తలా 100 200 వేసుకుని సాగు చేసేవాళ్ళం. కానీ ఈ రోజు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు రావడం ద్వారా ఈ యొక్క ప్రధానమంత్రి బీమా యోజన అని చెప్పి పెట్టిండు. అంటే 12 రూపాయలు కేవలం సంవత్సరానికి.
అంటే నెలకు 1 రూపాయి, 12 రూపాయలు వాళ్ళు జమ చేస్తే వాళ్ళు చనిపోతే 2 లక్షల రూపాయలు వచ్చే రకంగా బీమా ఏర్పరిచాడు. ఈ రకంగా పేద ప్రజల కోసానికి, మధ్య తరగతి ప్రజల కోసానికి నిరంతరం పనిచేస్తూ వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసానికి పనిచేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. మనందరూ తెలుసు, దేశంలో మనకు మొట్టమొదటిసారి చూసినాం, కరోనా వచ్చినప్పుడు ప్రాణాలకు తెగించి పనిచేసిన వాళ్ళు ఎవరు? గ్రామ పంచాయతీ కార్మికులు, అదేవిధంగా పోలీసు వాళ్ళు, అదేవిధంగా డాక్టర్లు, ఆశా వర్కర్స్, ఈ రకంగా ఏఎన్ఎంలు. అయితే ఈ యొక్క వాళ్ళను గుర్తించనీకి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు గ్రామ పంచాయతీ వర్కర్స్ అందరినీ వాళ్ళకి పాదపూజ చేసిండు. అంటే ఒక అసలు పనిచేసే వాళ్ళు ఎవరు, వాళ్ళని సమాజంలో పైకి తీసుకురావాలి, పేదవాళ్ళని పైకి తీసుకురావాలి. ఉదాహరణ మనకు మొన్న మొన్ననే భారతరత్న అవార్డు ఇచ్చిండు కర్పూరి ఠాకూర్. ఆయన పేద కుటుంబంలో, ఒక మంగలి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. 75 సంవత్సరాల్లో నుంచి ఆయన ఎవరు ఏ ప్రభుత్వం గుర్తించలే. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆయన ముఖ్యమంత్రి ఉన్న టైంలో నీతి నిజాయితీగా, ఒక ఇల్లు లేదు ఆయనకు, ఆయనకు ఏ రకమైన ఆస్తులు లేవు, చాలా పేద కుటుంబంలో పుట్టి నిజాయితీగా పనిచేసినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్. అలాంటి ఒక గొప్ప వ్యక్తిని ఇవాళ సమాజం ముందు నుంచి, దేశం ముందు నుంచి ఆయనకు భారతరత్న ఇచ్చారు. ఒక మంగలి, ఒక బీసీ వర్గంలో పుట్టినటువంటి వ్యక్తిని ఈ రకంగా పేద కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకు ఒక ప్రముఖమైనటువంటి ప్లేసులు ఇస్తున్నాడు శ్రీ నరేంద్ర మోడీ గారు. ఇదన్నీ గమనిస్తున్నారు పేద ప్రజలు. అరే ఏంది 75 సంవత్సరాలు ఎవరు గమనించలే. ఈ రకం మనకు తెలుసు, తెలంగాణలో భువనగిరి దగ్గర గడ్డం చిందయ్యన ఒక ఆయన, ఆయనకు పద్మశ్రీ అవార్డు వచ్చింది. అంటే సింధు కళాకారులకు కూడా దేశంలో గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావుడు ఆయన. ఆ రకంగా పేద ప్రజలు ఇవాళ అంతా నరేంద్ర మోడీ వైపు ఆలోచిస్తున్నారు. నరేంద్ర మోడీని ఖచ్చితంగా మూడోసారి ఖచ్చితంగా గెలిపిస్తారని నమ్మకం ఉంది. ఈ రకంగా భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ప్రజల ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.